విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మానవత్వం చాటుకున్నారు. సంపత్ వినాయక ఆలయ సమీపంలో కారు బైక్ ఢీకొనడంతో స్వల్ప రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో బైక్పై వెళ్తున్న తండ్రి కుమార్తెలకు గాయాలయ్యాయి. దీంతో అటుగా వెళ్తున్న సిపి శంఖబ్రత బాగ్చి ప్రమాద ఘటన చూశారు. వెంటనే స్పందించి గాయాల పాలైన వారిని స్వయంగా తన కారులో హాస్పిటల్కి తరలించారు. అనంతరం వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులను కోరారు.
క్యాజువాలిటీ తీసుకెళ్ళి అంబులెన్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.